గురురు బ్రహ్మ గురురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురునకు సేవలు చేయుసు గురు భావము గన్నవాడు గురుపుత్రుడిలన్ గురి గురుతులు రెండెరుగనే దొరలైతేనేమి ముక్తి దొరకదోయన్నా తుదకు ఘోర నరక మౌనన్నా పరమార్థమునోరోసే హరణి నాయక దొడ్డ దొరలానే గొలే చేటే నరుల కన్నడో ముక్తే దొరకదోయన్నా తుదకు ఘోర నరక మౌనన్నా. గురునకు సేవలు చేసు ఆత్మ అంగ స్థాన భావ శుశ్రూషలు చేసు గురువు మరి దగ్గర చేరేది దేని కొరకు అంటే తన నిజ స్వరూపము కోల్పోయిన స్వరూపాన్ని తెలుసుకోవటమే గురువు దగ్గరికి చేరటం. తన నిజ స్వరూపమే ఆత్మస్వరూపము. ఆత్మని మర్చిపోయి అజ్ఞానంలో దేహం నేననే భావంలో కలిగి దేహం నేననే బంధంలో తగులుకొని మరి అజ్ఞానంలో ఉండటం వల్ల గురువు దగ్గర చేరిన తర్వాత జ్ఞానంతో అజ్ఞానం అనే దేహము, జ్ఞానం అనే తెలివి, ఈ రెండు కలిసి మరి కర్మలు చేస్తూ కర్మలే జన్మకి మూలము, జన్మే మళ్ళా కర్మకు మూలము. ఈ జన్మ కర్మల బంధంలో చిక్కి ఉండటం వల్ల గురువుని మరి పూర్వజన్మలో చేసిన పుణ్యం ఉన్నవాళ్ళు, మరి ఇది కూడా సామాన్యమైనది కాదు. పెద్దలు అన్నారు సామాన్యమైనది కాదు ఈ బోధ. పూర్ణబోధ కొరకు పురుషుండు బహుజన్మ పుణ్యవశం చేత పుట్టవలెను, అట్లు కాకుండా అతి కష్ట సాధ్యము అఖిల జీవసంగ ఆత్మలింగ అన్నారు. మనందరము పూర్వజన్మలో చేసిన సుకృత ఫలం ఉంటానే ఇక్కడ కులము మతము ద్వేషము ఇలాంటివి కూడా అన్ని వదిలిపెట్టుకొని అందరం ఆత్మకులం అనే భావంలో ఉండి జడమణాల బంధం నుంచి విముక్తిగా చేసుకుంటానికి గురువుని ఆశ్రయించి గురు సేవలు చేస్తూ మన నిజస్వరూపమనే ఆత్మ ఈ దేహము రెండింటిని విచారణ చేసి ఈ రెండు కూడా రాకడపోకడ కలిగినాయి అని గురువు ద్వారాగా సాంఖ్యము తారకము మనస్సు తెలుసుకొని పూర్ణ భావాన్ని తెలుసుకొని తన జన్మరహితం చేసుకుంటానికే గురువుని చేరినాం. అందుకనే వేమన గారు అన్నారు, గురువు లేని విద్య కూడదెవనికైనా అజునుకైనా వానబ్బకైనా తాళంబు చెవిలేక తలిపెట్లో వచ్చురా విశ్వదాభిరామ వినురవేమ.
గురువు లేకుండా ఏ విద్య రాదు. ప్ర ప్రథమే తల్లి గురువు, తండ్రి, లౌకిక విద్యలు అనేక నేర్పిన వారందరూ కూడా గురువులే. కానీ మరి మన జననము మనం అనే బంధం నుంచి విముక్తి చేయాలంటే సద్గురు అవసరము. ఆ సద్గురుని చేరి మరి మనము సేవ చేసి, మరి గురువునకు సేవలు చేసి అంటే గురువుకి ఆత్మ అంగ స్థాన భావ శుశ్రూషలు చేస్తూ సాంఖ్య తారక మనస్క పరిపూర్ణ భావాలు ఎరిగి తన నిజ స్వరూపాన్ని తెలుసుకొని తాను నేలేనని స్థితి పొందటమే జన్మరహిత మార్గం. నేనుంటేనే అన్నీ ఉన్నాయి, నేను లేకపోతే ఏది లేదు. నేను ఈ మేను రెండు అవినాభావ సంబంధం. ఈ రెండింటిని విచారణ చేసి నేను ఆనందం ఏదైతుందో ఆ పరిపూర్ణ పరబ్రహ్మాన్ని మరి గురు సూచనతో తెలుసుకొని తన భ్రాంతి అన్నిటికీ మూలం కాబట్టి భ్రాంతి రహితమే జన్మరహితం. సరే, నాయనగారు ఇందాక అన్నట్టుగా గురువు కావాలంటే ఎన్నో సాధనలు చెప్పారు. ఇందాక సాధనలు అంటే సాధన సృష్టి సంపత్తి తెలుసుకున్నవాడే ఈ బోధ కరువుడని. అన్ని సాధనలు చేసినా కూడా ఈ జన్మరహితమైన మార్గం తెలియలే. అన్ని సాధనలు చేసి చివరికి ముమోక్షత్వం కడిగిన తర్వాత మోక్షం దేని గురించి తెలిసిద్ది అనేది తెలియలే. సాధన సృష్టి సంపత్తి అంటే నిత్యమైన అనిత్యమైంది దేహము, నిత్యమైంది బ్రహ్మము అని తెలుసుకోవటం అది ఒకటి. రెండోది ఏకమూత్రార్థ ఫలభోగ విరాగము. ఏకమంటే ఈ ప్రపంచం అంతా కూడా రాగపోకలు కలిగిన దీని మీద ఏ మోహం వదిలి నేనే బ్రహ్మమని భ్రాంతి ఉండటం అదొక మోహం. తర్వాత శమము, దమము, ప్రతి తితిక్ష, శ్రద్ధ, సమాధానము. ఇలా తెలుసుకున్న తర్వాత చివరికి నాలుగు వేదాలు కూడా తెలుసుకోవడం. ఋగ్వేదము, వెదిరివేదము, సామవేదము, అథర్వవేదము. నాలుగు వేదాలు కూడా ప్రజ్ఞానం బ్రహ్మ, అహం బ్రహ్మస్మి, తత్మసి బ్రహ్మము, అయమాత్మ బ్రహ్మ అనే ప్రతిపాదించినాయి. చివరికి ముమోక్షత్వం కడిగిపోయిన తర్వాత మోక్షం దేని వల్ల ఈ జన్మరహితం అయింది అనేది అర్థం కాలే ఆ శిష్యు ఆ శిష్యుడికి. అప్పుడు తన పూర్వజన్మ చెందిన పుణ్యం వల్ల ఒక పూర్ణ గురువు తనకు దర్శనమైంది. ఆ గురుగారిని దగ్గరికి వెళ్ళి ఈ సాధనని చేసిన ఆయన అడుగుతుండు. సాధన సంపత్తియుగల సాధకుడొక నరుడు ఘోర సంసారమున బాధపడలేక తన పుణ్యోదయమున గురుని గాంచేయురతార భక్తి శరణని బ్రోకే మరి మారే యుక్తి బోధాసేయుమో పుణ్య పురుష మా బోట్లకు సాధించదగో ముఖ్య సాధన నెయో బలికే నురతార భక్తి శరణని వ్రోకే మరి మారే యుక్తి.
అని ఆ గురుగారి దగ్గర పోయి అడిగితే ఆ గురుగారు అండు, నాయనా నువ్వెన్ని సాధనలు చేసినా మరి నీకు ఈ ఘోర సంసారం తప్పటానికి అవకాశం లేదు, తప్పే అవకాశము. సాధన చేస్తామంటే సాధన దగ్గర సంపద వస్తుంది, ఆ సంపదను అనిపించడానికి అనేక జన్మలు వస్తాయి. నువ్వు జన్మ వద్దనుకున్నావు కాబట్టి ఈ సాధనతోటి నీవు అనుకున్న నీ భౌరోగ బంధం పోదయ్యా అంటాడు. అంటే గురుగారంటే, నాయనా స్వామి మరి ఎట్లనే చేసి నాకు మరి ఈ పుట్టుట చచ్చుట జన్మ దుఃఖం జరా దుఃఖం జాయా దుఃఖం సంసార సాగర దుఃఖం పునః పునః తస్మై జాగ్రత్త అన్నట్టు ఈ దీని గురించి జాగ్రత్త పడాల్సింది వచ్చింది. ఎందుకంటే ఈ శరీరము కొనుక్కుంటే దొరికేది కాదు, అంగట్లో అమ్మేది కాదు. మనం ఎన్నో ఇందాక నాయనగారు అంటే అనేక జన్మలు స్థావరం జంగమం యాపితం వెతికించే చరాచరం అంటే అనేక జన్మలు ఎనభై నాలుగు లక్షల జన్మలు ఎత్తి జన్మకింత జన్మకింత పుణ్యం చేసుకుంటే ఈ శరీరం వచ్చింది. ఈ శరీరము లక్షలు పెట్టి కొనుక్కుంటే అంగట్లో దొరికేది కాదు, అమ్మేవాళ్ళు లేరు, కొనటానికి దొరకవు. అందుకనే జాగ్రత్త జాగ్రత్త అని రెండుసార్లు చెప్పడం జరుగుతుంది. ఈ శరీరంలో ప్రాణం ఉన్నప్పుడే, తెలివి ఉన్నప్పుడే ఈ శరీరాన్ని గురించి విచారణ చేసుకొని ఈ పుట్టటం ఏంటి సావటం అనే భావబంధాన్ని ఎంపిక చేసుకుని అంటే గురువు కావాల్సింది వచ్చింది, జాగ్రత్త పడయ్యా అంటాడు. అప్పుడు గురుగారు అంటాడు, నాయన ఈ సాధన వల్ల నువ్వు అనుకున్న మార్గం కాదు అంటే, స్వామి మరి ఎట్లన చేసి మీకు శరణాగతులవుతున్నాను, నాకు ఈ జన్మారహితం అయ్యే మార్గం చెప్పండి అని శరణాగతుడు అయింది. అంటే శరణాగతుడగు శిష్యుని కరుణామృత దృష్టి సేత గనిమోదము ముప్పురిగుణ మృదువాక్యములను పరమదయాలుండు గురుడో భక్త వినుమనేను సంశయమింకా బాధేం పాదనేను. పరిపూర్ణమొకటిలే నెరుకానేదొకటి పరిపూర్ణ మెరుకాల విరిగే వెరుకను మాను భక్త వినుమనేను సంశయమింకా బాధేం పాదనేను. గురువుగారికి శరణాగతుడు ఎప్పుడైండో శిష్యుడు గురుగారికి శిష్యుడి మీద ప్రేమ కలిగింది. ఎందుకు అంటే ఈ ప్రపంచంలో మరి మానవుడికి మానవుడు దండం పెడతామంటే సాములు మామూలుగా అది కదా. అనేక గుళ్ళు గోపురాలు అనేక రకంగా దేవతలు అని చెబుతుంటే మరి మన గురువుగారిని చేరినవంటే ఏమనుకున్నావు, మనిషినేగా, మనలాగే మానవుడే కదా గురువు. అందుకనే ఆయనకు ప్రేమ కలిగింది. అయ్యో వీడి నీటిని కూడా వదిలిపెట్టి పూర్వజన్మ పుణ్యం ఉండబట్టే నా కాడికి వచ్చిండు, ఇతను ఎడతిరిగి కడతీర్తలనే ప్రేమ కలిగింది. ముప్పురిగొన మృదువాక్యములను పరమదయాలుండు గురుడు భక్త విను. సంశయమే జన్మకేతువ, జన్మశయం లేకుండా తెలుసుకుని ఆయన పరిపూర్ణం ఒకటి ఉంది, లేని వెరుక అనేది ఒకటి. ఈ పరిపూర్ణాన్ని వెరుకని వెరిగి ఎరిగిన వెరుక ఏదైతే ఉందో దాన్ని మాను అన్నాడు. ఇతను గురువు దగ్గరికి పోయిన కానీ వాళ్ళ గురువుగారు చెప్పింది ఏంది, అద్వైతంలో నేనే బ్రహ్మ, బ్రహ్మ సత్యం జాగ్రత్త మిత్రుడు కాబట్టి ఈ భ్రాంతిలో ఉన్నాడు. చివరికి పరిపూర్ణము వెరుక అనేది ఏది ఆయనకు తెలియలేదు కాబట్టి ఎట్లా అని ఆలోచనలు ఏనన్నాడు. గురుగారి దగ్గర శిష్యులు వచ్చిన వాళ్ళు ఎవరైనా కూడా యోగాలు భోగాలు త్యాగాలు చేసిన వాళ్ళు ఎవరూ లేరు, సాధనలు చేసిన వాళ్ళు. ఈ సాధనలు పిచ్చి బాగుంది, ఇతని సాధనలు ఎట్లా, ఇతని సాధన రహితం అయితేనే జన్మరహితం అయితేని గురుగారు ఆలోచనలు ఉండి శిష్యుని దగ్గర పిలిచి, నాయనా శిష్య, మరి నువ్వు ఎన్ని సాధన చేసిన జన్మరహితం కాదని చెప్పాను అని మళ్ళా శ్రవణానందంగా కృష్ణప్రభులు వారు కందార్థం, ఏ సాధన నీకెందుకు వీసానికి పనికి రాదు వినుమాయయ్యా, నే సాధుల చేవిన్నది ఏ సాధన లేని బోధ నెరిగింతు బోకు, సాధనాలందో మరిగి తేరాకు, ఏ సాధనల జోలి నీ నల్లనని నీవు బాసా చేసి తీవేని పరిపూర్ణ బోధనే నెరిగింతు బోకో, సాధనాలందో మరిగి తేరాకు. నాయన, ఏ సాధనలు చేసినా జన్మకు వేతివే, ఏ సాధన లేని మార్గము నేను నా గురుదేవుల దగ్గర తెలుసుకున్నది చెప్తాను. మరి నువ్వు ఏ సాధన జోలి వల్లనని నువ్వు ప్రమాణం చేస్తే ఈ పరిపూర్ణ బోధ చెప్తాను నాయన. లేదంటే నీ సాధనల మీద ఒకవేళ ప్రేమ ఆపేక్ష ఉందనుకో, ఆ సాధనలే చేసుకో, ఇక నా కాడి రాబాకని గురువుగారు కండిషన్గా చెప్పిండు. మరి పరిపూర్ణ బోధ అంటే అంత కండిషన్ ఉండాలి. అక్కడ లేనిది, నామం లేనిది, రూపం లేనిది, చెవులతో వినేది కాదు, కళ్ళతో చూసేది కాదు, నోటితో మాట్లాడేది కాదు. అలాంటి రహస్యాన్ని మరి గురువు మరి చెప్పినప్పుడు శిష్యుడు చాలా మరి నమ్మకము విశ్వాసం, గురువు మాట నమ్మకం విశ్వాసం దృఢ నమ్మకం ఉన్నప్పుడే కడతేద్దాం తప్ప వాచవేదంతో ఊరికనే అట్టట్ట తలకి ఊపితే అది వచ్చేది కాదు, పోయేది కాదు. అందుకని అట్ట కట్టుదిట్టంగా చెప్తున్నమాట, ఏ సాధన నువ్వు పోతే నా కాడికి రాబాకు, సాధన చేయకుండా ఉంటే నా కాడికి రాజా అని ప్రమాణం చేయించుకోండి. ఆ శిష్యుడు కూడా సమర్థుడు. ఆయన ఏమంటాడు, మరి ఎంత చెప్పిండు కదా పరిపూర్ణము లేని ఎరుక అనేది ఉందని చెప్పిండు కదా, దాన్ని అడుగుతున్నమాట ఇప్పుడు. గురువర పరిపూర్ణంబనం వెరుకననివి రెండు వెట్టి ఎరుకోద్భవం దిరుగదను సోటు వెయ్యిది వెరుకను నేనెట్లో విడిసే తిరిగించు మనేను అట్లనే గోరో తిరిగింతుననేను. శరణాదుళిని రెండు కరమూల గొనేతన శిరమున ధరేయించే శరణాని యాశిసు డిరిగించు మనేను అట్లనే గోరో డిరిగింతుననేను.
నాలుగు ప్రశ్నలు అడిగిండు శిశు గురువుగారిని. పరిపూర్ణం అంటే ఏంటి, వెరుక అంటే ఏంటి, ఎరుక ఎట్ట పుట్టింది, ఎరుక నేను ఎట్టిడిసేనని ఈ ప్రశ్నలన్నీ అడిగేటకల్లా గురుగారు అలాగనే చెప్తాను నాయన అంటే శిష్యుడికి సంతోషమై ఆ గురువుగారి పాదాలు శిరున పెట్టుకుని నమస్కారం చేసి చెప్పడం నాయన అని కోరుతాడు. ఇక రెండు కందార్థాలు. పుట్టుట గిట్టుట లేకను, అయ్యా పరిపూర్ణం అనేది పుట్టేది కాదు గిట్టేది కాదు, పుట్టేది గిట్టేది వెరుకని కందార్థం చెప్తుండు. పుట్టుట గిట్టుట లేకను పుట్టి గిట్టేటి వెరుక పోడి మెరుగకను చట్టువలె గదలకుండును బట్ట బయలై ఇట్టి తిరిగే భావ్యం పాదగునో వెరుకాలేక సేవ్యం పాదగునో ఒటే యాచల సేత పటో బడకనోయి గుట్టో దేశకు నోట గట్టిగా తెలుసోక భావ్యం పదగునో వెరుకాలేక సేవ్యం పదగునో. నాయన పరిపూర్ణము పుట్టేది కాదు గిట్టేది కాదు, వెరుక పుట్టేది గిట్టేది జగత్తు నామము రూపము కలిగిన ఈ జగతంతు కూడా రాకపోకలు కలిగింది నాయన. ఆ పరిపూర్ణము వచ్చేది కాదు పోయేది కాదు, సృష్టికి పూర్వమున్నది, ఈ సృష్టి అంతమైనా కూడా ఉంటుంది నాయన ఇదని గురుగారు చెప్పింది. తర్వాత గట్టిగా ఈ గురు మరి పూర్ణం ఎరుగుకనంటే ఈ పరిపూర్ణాన్ని ఎరుక ఏ తీరుగైనా గురు సేవ చేసి తెలుసుకోగలిగింది, కానీ పరిపూర్ణం మాత్రం ఎరుకను ఎప్పటికీ వెరగలేదు. ఎందుకంటే దానికి శబ్ద స్వరిస శబ్ద స్వరిస రూప రసగంధ తన్మాత్రగా లేనిది, ఇదే తన్మాత్ర కూడుకున్నది. తన్మాత్ర కూడుకున్నది తన్మాత్రలు తెలుసుకోవడం తప్ప తన్మాత్రకు లేని దాన్ని ఎట తెలుసుకుంటుంది? కాబట్టి ఎరుక తెలుసుకుంటుంది గురు సూచనతోటి, కానీ పరిపూర్ణం ఏనాటికి తెలుసుకోలేదు. కాబట్టి మరి గట్టిగా గురునోట తెలుసుకో ఈ గుట్టు, వట్టి ఆశల చేత పట్టుబడకు అంటే ఇదేమోలే ఇదేమోలే అని అనుకోబాకు, గురువు నోట గట్టిగా తెలుసుకున్న ఆయన అని అంటాడు. ఇకొకటే కందార్థం. ఇక ఎరుకోద్భవం మరి అన్నాడు కదా, ఎరుకెట్ట పుట్టింది ఎరుకెట్ట లేకుండా కదా, అది ఒక కందార్థం. ఎరుకోద్భవం ఎట్లన్నను సరళితముగా నారికేల సలిలము భంగిన్ వెరుకెట్లు బ్రోవు నన్నను కరిమృంగిన వెలుగ పండో కరిణేగా నెరుగో తిరిగి రానే గరిణే కొకటెరుగో వెరుక తానెరిగితే పరిపూర్ణమున్నది వెరుకే బ్రగ్గునో భస్మాసురుడు బ్రగ్గిన నాటి కరిణేగా నెరుగో తిరిగి రాని గరిణే కొకటెరుగో.
ఎరుక ఎట్లా ఉద్భవించిందంటే నాయన, కొబ్బరికాయలు ఒక నీళ్ళు ఎలాగ వచ్చినాయో ఈ ఎరుక కూడా అలాగా బ్రహ్మచేత తనకు తానే ఉత్పన్నమైంది. దీనికి మూలం లేదు, మూలం లేని గుర్తెరిగే శరీరం ఏమీ లేదన్న మాటకి దాని మూలం లేకుండా బ్రహ్మచేత తనకు తానే వచ్చింది, తనకు తానే లయమైపోతుంది నాయన అన్నాడు. తర్వాత మరి పరిపూర్ణము ఎట్లా ఉంటుంది, ఎరుక ఎట్ట పోద్ది అంటే కరిమిగిన వెలుగు పండు, కరి అంటే వేనుగా, వెలుగపండుని గడగడ మింగేసిద్ది. తర్వాత విసర్జన చేస్తే కాయలు చెదరకుండా ఉంటే లోనున్న గుజ్జు దాని జఠరాగ్ని వల్ల లేకుండా ఉత్త లొట్టలాగా ఉంటాయి. పగల కొడితే వస్తుంది, కానీ చూస్తే కాయ గట్టిగా ఉంటుంది. మనం కూడా అజ్ఞానంలో ఉన్న వాళ్ళు గురువు దగ్గర నుంచి జ్ఞానం తెలుసుకున్న వాళ్ళు ఇద్దరు సమానమే. కానీ మనము కర్మ రహితం అయ్యి జన్మరహితం తెలుసుకుని ఉన్నట్టు మనము, వాళ్ళు కర్మతో కూడుకొని జన్మగీతమైన వాళ్ళు, వాళ్ళు మనం ఒక తిని పని చేస్తుంటాం. కానీ కానీ మనకి కర్మ అంటకుండా జన్మరహితం అయ్యే మార్గాన్ని తెలుసుకుని మనం ఉంటాం, వాళ్ళు కర్మ సహితమయ్యి జన్మలకి హేతువైన మార్గంలో వాళ్ళు ఉంటారు. అందుకనే మరి పరిపూర్ణము ఇలాగ ఉంటుంది నాయన ఎరుక. కరిమింగిన వెలుగుపండు కరిణి తిరిగి రాని గన్ని కోటి ఎరుగు అంటే మరి ఎరుక పరిపూర్ణ రెండు వెరిగితే భస్మాసురుడు విద్య, భస్మాసురుడు ఏం చేసిండు అంటే కంసుడు, కృష్ణుడు చంపిండు, కంసుడు పోయి తపస్సు చేసిండు. ఆ శంకరుడు వచ్చి ఏం కావాలా వరం అంటే నేను ఎవరినైతే చేపెడితే వాళ్ళు భస్మం అయిపోవాలని కోరుకోండు, అలాంటిది ఎందుకు అయ్యా అన్నాడు. అన్న తర్వాత నాకు అదే కావాల్సిన అంటే సరే ఇచ్చిన పో అన్నాడు. నువ్వు ఇందాక ఈయనన్నావు, ఇప్పుడు ఇచ్చిన అన్నావు, నాకు నమ్మకం లేదు స్వామి, మరి ఎట్లా అంటే ఏం కాదా నేను ఇచ్చినా కరెక్టే పో అంటే కాదు, నేను మీ నెత్తలు పెట్టి చూస్తామని ఆయన అమ్మడే పడ్డాడు. ఆయన నేను ఇచ్చింది కరెక్టే నాయన ఆయన ఉరుతుండు, నేను చూసుకోవాలి నేనా. మధ్యలో కృష్ణుడు మాయమ ఒక స్త్రీ మోహినాలుగు వచ్చి మధ్యలో నిలబడ్డు. నిలబడిన తర్వాత సర్లే రేపైన దొరుకుతుంది కానీ ఇప్పుడు ఈ ఆడ మనిషి ఉందని అజ్ఞానం కామం. ఆ అమ్మాయికి వెళ్ళి చూస్తుంటే ఏంటంటే, అమ్మా నువ్వు మంచిగా చక్కదనంగా ఉన్నావు, నా కోరిక తీర్తావా అని. ఛీ, నాకు భరతనాట్యం అయితే ఇష్టం అంటది, నేను కూడా వేస్తా భరతనాట్యం అను. సరే వేయను. ఎట్టెడు తిప్పి ఏమో నడుము మీద చేయి పెట్టుకుంటే ఆయన పెట్టుకుంటే, భుజం మీద పెట్టుకుంటే భుజం మీద పెట్టుకుంటే, ఎట్టెడు తిప్పి రెండు చేతులు ఎత్తులు పెట్టుకుంటే ఈడు పెట్టుకోండు, బూడిద అయిపోయాడు. మనం కూడా విద్య అంతా తెలుసుకొని మనం లేకుండా బూడిదైపోవడానికే ఈ బోధ. మనం మళ్ళీ ఉంటే మళ్ళీ వస్తాం, మళ్ళీ పోతాం. జై అసలు సద్గురు మహారాజుకు జై.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.